కోట మండలంలో ఇవాళ ఓ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. సిద్ధవరంలోని ఓ బ్రాందీ షాప్ సమీపంలో రాయపు సుధాకర్ రక్తం మడుగులో విగతజీవిగా మృతి చెందారు. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు మృతదేహం వద్దకు చేరుకుని కన్నీరు మున్నీరయ్యారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు.
ఏం ఐదు గంటల నుంచి ఏడ కూర్చోన్నా, గుంట కాడే కూర్చోన్నా.
ఉమ్. ఆ చెట్లు, ఆ చేతులు అట్టే ముడుచుకోండి, ముడుచుకోవు కదా నీళ్ళలో పడిపోతే. అది అనుమానం ఉంది కదా అక్కడ. అట్లే ఉంది.
రైన్ కోట్.